నమస్తే, welcome to today news.
అధికారం ఉంటే అడిగే వాళ్ళు ఎవరు అంటే ఇదేనేమో. ప్రధాన హైవే బోర్డులకు వైఎస్ఆర్ పార్టీ ఫ్లెక్సీలు. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ సాధికార బస్సు యాత్ర నిర్వహించింది. ఆ సందర్భంగా అధికార పార్టీ నాయకులు భారీగా ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలోని మద్దెలమడుగు సెంటర్ నుండి రాపూర్కి వెళ్లే హైవేపై ఉన్న సూచికలు తెలిపే బోర్డుకి వైసీపీ వాళ్ళు ఫ్లెక్సీలు కట్టి ఉన్నారు. కార్యక్రమం జరిగి 3 రోజులైనా ఫ్లెక్సీలు అలాగే ఉండటాన్ని మండల అధికారులను తప్పుపట్టారు తెలుగుదేశం నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్. కడప, పెంచలకోన, హైదరాబాద్ తదితర ప్రాంతాలకు వెళ్లేవారు చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నారు మస్తాన్ యాదవ్. వెంటనే మండల అధికారులు స్పందించి ఫ్లెక్సీలను తొలగించాలన్నారు. లేకుంటే వారిపై కేసు పెట్టి శిక్ష పడేంత వరకు ముందుకెళ్తామన్నారు.
అదొక్కసారి మనం గమనిస్తే ఇప్పుడు మేము ఈ రూట్లో, రాపూర్ రూట్లో వెళ్ళి టీ తాగుదామని ఇక్కడ ఆగాం. ఆగి తాగుతుంటే 2-3 కార్లు ఆగాయి. వాళ్ళు తిరుపతి నుంచి హైదరాబాద్కి వెళ్తూ ఉన్నారు. హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు ఈ మద్దెలమడుగు చౌరస్తా దగ్గర ఇక్కడ టర్న్ అయ్యారు. టర్న్ అయ్యి వాళ్ళు ఏ రూట్లో వెళ్ళాలి, ఇటు వెళ్తేనేమో నెల్లూరు రూటు, ఇలా వెళ్తేనేమో మనకు బద్వేలు, మైదుకూరు, కర్నూలు, హైదరాబాద్కి వెళ్తాం. ఇది 565 హైవే. ఇది రోడ్డు బాగుంటుంది, ఇది ఒక్క రోడ్డే బాగుంది దేవుడి దయ వల్ల, మిగతా రోడ్లన్నీ అస్తవ్యస్తంగా అయి ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇలా వచ్చినప్పుడు వాళ్ళకి ఇక్కడ ఎటెళ్ళాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇక్కడ నిలబడ్డారు. ఎందుకు నిలబడ్డారు అంటే అక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. అది చూడండి, వైసీపీ అరాచకం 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 అని ఎందుకంటాం, అదో ఇట్లాంటి వాటిని చూస్తే అంటాం. సైన్ బోర్డులు వాళ్ళ పబ్లిసిటీ పిచ్చి కాకపోతే, వాళ్ళ పేపర్ ఉంది, టీవీ ఉంది, అన్నీ ఉంది, ఊదర కొట్టుకోవచ్చు కదా పబ్లిసిటీ ఏదో తీసుకొచ్చి ఆ సైన్ బోర్డుల మీద ఏందది, అంతకన్నా దరిద్రం ఇంకేమన్నా ఉందా? బుద్ధి ఉంటుందా అలాంటి పనులు చేయడానికి? ప్రజలు ఇబ్బందులు పడతారనే ఒక జ్ఞానం లేకుండా ప్రభుత్వ వ్యవస్థ మీద వాళ్ళ పబ్లిసిటీ ఏందో నాకు అర్థం కాలేదు. ఇది వెంటనే తొలగించాలి. రాపూరు మండల అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇమ్మీడియట్లీగా వచ్చి దీన్ని గాన రేపటి లోపల తొలగించకపోతే ఇమ్మీడియట్లీ దీని మీద కేసు ఫైల్ చేస్తాము. దీన్ని ఎంత దూరం అయినా పోయి దీని మీద ఇలాంటి పనులు చేసిన వాళ్ళని శిక్ష పడేదాకా కూడా ముందు వెనకాడకుండా ముందుకు వెళ్తూ ఉంటాము. ఇది ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు. ఇది ఇమ్మీడియట్లీ ఇక్కడ అధికారులు వెంటనే యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నా.